బీజేపీ సీనియర్ నేత, రాజ్యసభ సభ్యుడు GVL Narasimha Rao సంచలన నివేదిక రిలీజ్ చేశారు. ఆయనతో పాటు రైజ్ సర్వే కూడా ఒక కొత్త రిపోర్ట్ రిలీజ్ చేసింది. GVL ఒక సర్వే చేయించారట. రాబోయే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో మే 13 జరగబోయే ఎన్నికల్లో కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ ఏదైతే కూటమి ఉందో ఆ కూటమికి 110 నుంచి 125 ఎమ్మెల్యే సీట్లు, 18 నుంచి 22 ఎంపీ సీట్లు గెలిచే అవకాశం ఉందని కూడా GVL Narasimha Rao స్పష్టం చేశారు. ఇంటెలిజెన్స్ రిపోర్టా బీజేపీ, కేంద్ర బీజేపీ సర్వే చేయించిందా, రాష్ట్ర బీజేపీ సర్వే చేయించుకున్నారా, లేదంటే ఆయనే నాడి పట్టాడా, లేదంటే అన్ని సర్వేలు కూడి యావరేజ్ చేశాడా అనేది ఆయనకే తెలియాలి. అయితే మా బీజేపీ పార్టీ సర్వే చేయించింది, ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి రాబోతా ఉంది, 110 అయితే మాకు గ్యారంటీగా వస్తాయి, బీజేపీ ఒక 5 ఎంపీ సీట్లు, 5 ఎమ్మెల్యే సీట్లు గెలుచుకోబోతా ఉంది అని ఆయన సర్వే చెప్పారు. ఆ సర్వే రైజ్ సర్వేకి కొంచెం దగ్గరగా ఉంది. తాజాగా రైజ్ ఒక సర్వే రిలీజ్ చేసింది. ఆ సంస్థ సర్వేల్లో మంచి దిట్ట, వారు ఇచ్చిన సర్వేలు ప్రతిసారి నిజం అవుతూ ఉంటాయి. ఇప్పుడు మరలా తాజాగా ఒక రిపోర్ట్ రిలీజ్ చేశారు. కూటమికి 108 నుంచి 121 సీట్లు గెలిచే అవకాశం ఉందని కూడా వాళ్ళు స్పష్టంగా చెప్పారు. ఎమ్మెల్యే సీట్లు. ఇక ఎంపీ సీట్ల విషయానికి వస్తే కూటమికి 18 నుంచి 23 దాకా వచ్చే అవకాశం ఉంది. ఒక 2 ఎంపీ సీట్లు మాత్రం ఓడిపోయే అవకాశం ఉందని కూడా రైజ్ సర్వే చెప్పిన విశేషాలు ఇప్పుడు వైరల్గా మారాయి. ఇక ycpకి ఆంధ్రప్రదేశ్లో 41 నుంచి 54 రావచ్చట. అది కూడా రాబోయే కొద్ది రోజుల్లో మార్పులు జరగవచ్చు. ప్రతి 3 రోజులకు ఒకసారి వేరియేషన్స్ వస్తున్నాయి. అయితే భారీగా మార్పులు ఉండవు. ఈ 41 నుంచి 54, 154 అయ్యే అవకాశం లేదు. మహా అయితే ఒక 2-3 తగ్గవచ్చు, 2-3 పెరగవచ్చు, అంతేగాని భారీ మార్పులు అయితే జరిగే అవకాశం లేదు. రాష్ట్రం మొత్తం మీద ఒక ఇండిపెండెంట్ కూడా గెలవబోతున్నారట. వారు ఎవరు అనేది మాత్రం ఎన్నికల ఫలితాల తర్వాత తెలుస్తుంది. ఎందుకంటే రెబల్ అభ్యర్థులు చాలామంది పోటీ చేశారు కాబట్టి ఒక రెబల్ గెలవబోతున్నాడు. ఆ రెబల్ ఎవరు? ఉండిలో శివరామరాజు గెలుస్తాడా, లేదంటే ఇంకెక్కడన్నా మేషాల గీత మేషాలు మెలేస్తుందా అనేది తెలియాలంటే మాత్రం వేచి చూడాల్సిందే. తాజాగా GVL Narasimha Rao రైజ్ సర్వేలు దగ్గర దగ్గరగా ఉన్నాయి. రాబోయే రోజుల్లో మరికొన్ని సర్వేలు కూడా వస్తాయి. దాని మీద వీడియో చేస్తున్నా. వినస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.